కేంద్ర ప్రభుత్వ సహకారం, రాష్ట్ర ప్రభుత్వ చొరవతో ఆంధ్రప్రదేశ్ ఆహార శుద్ధి పరిశ్రమ రంగంలో మంచి పురోభివృద్ధి సాధించే అవకాశం ఉందని పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడ్డారు. ఆహార శుద్ధి రంగంలో అవకాశాలు, ప్రోత్సాహకాలు అనే అంశంపై విజయవాడలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి కొలుసు పార్థసారథి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సదస్సులో మూడు రోజుల పాటు వివిధ అంశాలపై చర్చించి సమగ్రమైన నివేదికను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేస్తామని నిర్వాహకులు తెలిపారు.
పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, చిన్న చిన్న వ్యాపారస్తులు మాకు మంచి రోజులు వచ్చినాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వ విధానాల మూలంగా మళ్లీ మేము పుంజుకోగలం. మేము పెట్టిన పెట్టుబడులకి, మేము చేసే వ్యాపారాలకి ఒక భరోసా కనిపిస్తుంది అనే భావనతో ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఎంతో దూరదృష్టి, ఎంతో అనుభవం, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా చేయాలనే తాపత్రయం కలిగిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడటం కారణం అని చెప్పేసి మనం చేస్తాం. ఆంధ్రప్రదేశ్లోని యువతి యువకులకి మంచి భవిష్యత్తు, మంచి ఉపాధి అవకాశాలు కలుగుతాయనే నమ్మకం కలిగింది. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మిగతా మంత్రులందరూ కూడా కష్టపడి మంచి పాలసీస్ ద్వారా ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశం చేయాలని చెప్పేసి మరి కష్టపడుతున్నారు. తప్పకుండా అందరికీ మేలు జరగాలని చెప్పేసి ఆకాంక్షిస్తాం.
కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రెండు కూడా కలిసి ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క పరిస్థితి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మధ్య ఉన్నటువంటి సన్నిహిత్యాన్ని మరి ఆధారం చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని గణనీయంగా అభివృద్ధి చెందించాలనేటువంటి లక్ష్యంతో వ్యాపారవేత్తలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి వనరులన్నీ కూడా ఈ రాష్ట్రానికి ఉన్నాయి. చాలామంది ఇక్కడ ఎగ్జిస్టింగ్ పారిశ్రామికవేత్తలకి చాలా ఉపయోగకరంగా ఉండబోతారు.
ఇది ఫుడ్ ప్రాసెసింగ్ వచ్చేసరికి ఫండ్స్ కానీ బ్యాంకర్స్ సపోర్ట్ కానీ అంతా ఉంది. ఎంటర్ప్రెన్యూర్స్ బాగానే ఉన్నారు. కానీ ఇంటర్నేషనల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. పండిస్తున్నారు కానీ యాంటీబయాటిక్ రెసిడ్యూస్ కానివ్వండి, తర్వాత international pricing pricing is a major problem. అది మేము సార్ట్అవుట్ చేస్తూ ఉన్నాం సిఐఐ ద్వారా.